Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క Telangana గవర్నమెంట్ మహిళలకు సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి సో మహిళల పథకాలకు సంబంధించి డేట్స్ అయితే ఫిక్స్ చేశారండి. అయితే ఈ తేదీనైతే Telangana గవర్నమెంట్ అయితే మహిళల ఖాతాలకు సంబంధించిన డబ్బులు అయితే వేయబోతున్నారు. అయితే ఏ తేదీన వేయబోతున్నారు ఏంటి, అయితే ముందుగా వీరికి మాత్రమే అయితే వేస్తారండి. సో ఎవరికి వేస్తారు పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను మర్చిపోకుండా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Telangana updates ప్రతి ఒక్కటి విత్ ప్రూఫ్స్ ద్వారా మీకు నోటిఫికేషన్స్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క Telangana గవర్నమెంట్ మహిళలకు సంబంధించి పథకాలను అయితే ప్రవేశపెట్టారండి. అయితే మనకు ఐదు వందల రూపాయలకు సంబంధించిన గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అలాగే ఉచిత ఫ్రీ కరెంటుకి సంబంధించి, అలాగే మహిళలకు సంబంధించిన ఉచిత బస్సు ప్రయాణంకి సంబంధించి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు మహిళలకు సంబంధించి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేస్తామని చెప్పేసి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చెప్పడం అయితే జరిగింది. చెప్పిన విధంగానే ఇప్పుడు మనకు మహిళలకు సంబంధించి ఈ పథకాలు అనేవి ఈ తేదీని అయితే విడుదల చేస్తామని చెప్పేసి మనకి ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఇక్కడ మీకు నోటిఫికేషన్ డిస్ప్లే చేస్తాను చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిది గ్యాస్ కరెంటు పథకాల అమలుకు ముహూర్తం. ఇక్కడ మార్చి నుండి అర్హులకు విద్యుత్ జీరో బిల్లు ఐదు వందలు చెల్లిస్తే సిలిండర్ అందేలా చూడాలి. మంత్రివర్గ ఉపసంఘాలతో భేటీలో సీఎం రేవంత్. సో ఇక్కడ చూశారు కదా ఫ్రెండ్స్, మనకు ఇక్కడ Telangana గవర్నమెంటు స్టార్ట్ చేసినటువంటి పథకాల్లో మహిళలకు ముఖ్యంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్. నెక్స్ట్ పథకం వచ్చేసి మనకు ఉచిత కరెంటు. ఈ రెండు పథకాలకు సంబంధించి మనకు ముఖ్యంగా మహాలక్ష్మి పథకాలకు సంబంధించి మనకేంటంటే ఇక్కడ ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిది మనకు ఈ పథకాలు అనేవి ఇరవై ఏడవ తారీఖున లేదంటే కనుక ఇరవై తొమ్మిదవ తారీఖున కన్ఫామ్గా అయితే మనకు ఈ పథకాలు అనేవి స్టార్ట్ చేయబోతున్నారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. అయితే ఈ పథకాలకు సంబంధించి ముఖ్యంగా వీరికి మాత్రమే అయితే అందుతాయండి. అయితే ఎవరికి అందుతాయి ఇక్కడ చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది పాయింట్ యాభై లక్షల మందికి రాయితీ గ్యాస్. సో ముప్పై తొమ్మిది లక్షల వరకు ఇప్పటి వరకు గ్యాస్ సిలిండర్కి సంబంధించి అప్లై చేసుకుని ఉన్నారు. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వీళ్ళ ఇళ్ళకి అయితే అధికారులు వస్తారండి. అధికారులు వచ్చి వాళ్ళు ఏంటంటే ఒక స్లిప్ అనేది ఇస్తారండి. ఆ స్లిప్లో మీరు ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్కి సంబంధించి అది టోకెన్ అండి. అది ఇస్తేనే మీకు ఏజెన్సీలో సిలిండర్ అనేది ఐదు వందల రూపాయలకి ఇస్తారు. అది తీసుకోకుండా మీరు పోతే కనుక అక్కడ సిలిండర్ అనేది ఇవ్వరు. అయితే నెక్స్ట్ పథకం వచ్చేసి కరెంటు ఫ్రీ కరెంటుకు సంబంధించి రెండు వందల యూనిట్లు లోపల మనకు గవర్నమెంట్ ఫ్రీ కరెంట్ ఇస్తారు. సో మీరు బిల్ అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు. ఈ కరెంటుకు సంబంధించి మీరు తప్పనిసరిగా ఇది కూడా మహిళల పేరు మీదే ఇస్తున్నారండి. సో ఈ ఫ్రీ కరెంట్కి సంబంధించి మనకు మార్చి తొలి వారం నుండి ఈ జీరో బిల్లు అనేది సో ఈ బిల్లులు అనేది జారీ చేస్తారని చెప్పేసి ఇక్కడ అధికారులు అయితే చెబుతున్నారండి. సో ఈ విధంగా ప్రజానుకూల విధంగా దరఖాస్తులకు సంబంధించి ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్కు సంబంధించి కానీ అలాగే ఫ్రీ కరెంట్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుని ఉన్నారో వీళ్ళందరికీ ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిది అయితే అందుతుంది. అలాగే మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల మహిళలకు వేస్తారు కదా. ఎప్పటి నుంచి అంటే మనకు ఈ పథకాలు స్టార్ట్ చేసిన తర్వాత ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేసే యోచనలో ప్రభుత్వం అయితే ఉందండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు మార్చి నెలలోనే దీనికి సంబంధించి నిధులు అనేది విడుదల చేసే ప్రయత్నంలో అయితే Telangana గవర్నమెంట్ అయితే ఉంది. అయితే మనకు ఒక్కొక్క పథకాన్ని అయితే స్టార్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఏ పథకాన్ని కూడా మనకు డిలే అయితే చేయడం లేదండి. మనకు రీసెంట్గా ఆరోగ్యశ్రీకి సంబంధించి కానివ్వండి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఫ్రీ బస్సుకు సంబంధించి, నెక్స్ట్ ఇప్పుడు మనకు స్టార్ట్ చేయబో చేయబోయే పథకాలు వచ్చేసి మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి స్టార్ట్ చేస్తున్నారు, ఫ్రీ కరెంట్కి సంబంధించి స్టార్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ మనకు వచ్చేసి ఈ మహిళలకు సంబంధించి అనగా మార్చిలోనే మనకు ఈ మహిళ మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా విడుదల చేయబోతున్నారండి. అయితే మీ ఇళ్లకు అధికారులు అయితే వస్తున్నారండి. తప్పనిసరిగా మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి అధికారులకు అయితే చూపించాల్సి అయితే ఉంటుందండి. ఆ డాక్యుమెంట్స్ ఏవో దానికి సంబంధించి కూడా నేను క్లారిటీగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనము చూపించవలసిన ముందు డాక్యుమెంట్స్ ఏంటంటే ప్రతి ఒక్క ఆఫీసర్ మీ ఇంటికి అయితే వస్తారు. ఒకవేళ మీరు అప్లై చేసుకుని ఉంటే కనుక మీ యొక్క పేరు అనేది లిస్ట్లో వచ్చి ఉంటుంది. వచ్చిన తర్వాత మీరు జెన్యున్ పర్సనా లేదా ఫేక్గా ఏమైనా అప్లై చేశారని చెప్పేసి వాళ్ళు ఎంక్వైరీ అయితే చేస్తారు. సో మీ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు మీ యొక్క రేషన్ కార్డు కానివ్వచ్చు, మీ యొక్క ఆధార్ కార్డు కానివ్వచ్చు, అలాగే మీ యొక్క బ్యాంక్ బుక్ అనేది మీరు చూపించాల్సి అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు రేషన్ కార్డు లేదనుకోండి, లేదని లేని పక్షంలో మీరు ఆధార్ కార్డు అన్న చూపించాల్సి అయితే ఉంటుందండి. అలాగే మీకు ఆధార్ కార్డు రేషన్ కార్డు లేని పక్షంలో మీకు బ్యాంక్ అకౌంట్ కూడా ఉండదు కాబట్టి తప్పనిసరిగా ఆ రేషన్ కార్డులు లేని వాళ్ళు కూడా ఈ పథకాలకు సంబంధించి అప్లై చేసుకోండి. సో రేషన్ కార్డులకు సంబంధించి మేము ఆ వెబ్సైట్ అనేది రూపొందించి విడుదల చేస్తాము. సో మళ్ళీ మీరు రేషన్ కార్డుకి సంబంధించి అప్లై చేసుకున్న తర్వాత మీకు రేషన్ కార్డు వస్తుంది. మళ్ళీ మీరు ఈ పథకాలకు సంబంధించి ఈజీగా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అయితే రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా మీ సేవలో కూడా ఎలాంటి అప్డేట్ అయితే లేదు. మీ సేవకు వెళ్తున్నారు కానీ అక్కడ ప్రభుత్వం ఇంకా వెబ్సైట్ అనేది విడుదల చేయలేదు. దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అనేది ఇవ్వలేదని చెప్పేసి కూడా మీ సేవలో ఉన్నటువంటి వాళ్ళు చెబుతున్నారండి. అయితే రేషన్ కార్డుకు సంబంధించి ఇంకా ఏమీ అప్డేట్ అయితే రాలేదు. వస్తే కనుక తప్పనిసరిగా నేనే వీడియో అయితే చేసి మీకు తెలియజేస్తాను. అయితే మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే ఉండి అప్లై చేసుకుని ఉంటారో ఈ పథకాలకు సంబంధించి రేపటి నుండి అధికారులు అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళకైతే వస్తారండి. అయితే అన్ని ప్లేసెస్లో ఒకేసారి వస్తారని చెప్పేసి మనం కూడా గ్యారంటీ అయితే ఇవ్వలేము. సో కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే అధికారులు అయితే వస్తారు. సో రేపటి నుండి ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. సో రేపటి నుండి వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ సో తప్పనిసరిగా మీరు చూపించాల్సి అయితే ఉంటుందండి. ఎవరైతే చూపిస్తారో సో వాళ్లకు ఒక నిర్ధారణ అనేది చేసుకుంటారు, వీళ్ళు జెన్యున్ పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు లిస్ట్లో ఎంటర్ చేసుకుంటారండి. ఎంటర్ చేసుకున్న తర్వాత మీకు ఏదైతే ఇరవై ఏడు ఇరవై తొమ్మిది తేదీల్లో మనకేంటంటే ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి కానివ్వచ్చు, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ యొక్క ఫ్రీ కరెంట్కి సంబంధించి కానివ్వచ్చు మీకు అందుతుంది. అలాగే నెక్స్ట్ మనకు రాబోయే అంటే మార్చిలో మనకు ఈ ఏదైతే మహాలక్ష్మి పథకానికి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు కదా, సో దానికి సంబంధించి కూడా వీళ్ళు ఏంటంటే అప్రూవ్ చేసుకుంటారు. మళ్ళీ మీకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మీ యొక్క ఖాతాల్లో నేరుగా అయితే జమ అవ్వడం అయితే జరుగుతుందండి. తప్పనిసరిగా నెక్స్ట్ ఒక పాయింట్ చెప్తున్నాను. మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి చాలామంది ఏంటంటే బ్యాంక్ అకౌంట్ ఊరికే ఇచ్చి అంటే బ్యాంక్ అకౌంట్ ఇవ్వమంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ అనేది ఇచ్చి సబ్మిట్ చేస్తారు. ఆ బ్యాంక్ అకౌంట్ యాక్టివేట్లో ఉందా, ఇన్యాక్టివేట్లో ఉందా, అయితే దానికి సంబంధించి ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతున్నాయా అనేది ఎలాంటి ఏ విధంగా కూడా మీరు ఆలోచించుకోరండి. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అనేవి యాక్టివేట్లో ఉన్నాయా లేవా, నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది లింక్ చేశారా లేదా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు మీ యొక్క present mobile number link up చేశారా లేదా, ఎన్పీసీఐతో మీరు లింకప్ చేశారా లేదా పూర్తిగా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ చేయని వారు ఉంటే కనుక ఇమీడియట్లీ మీరు బ్యాంకులకు వెళ్ళి చేసుకోవచ్చు. మీరు ఎలాంటి రుసుము అంటే ఎలాంటి ఫీజు కానీ ఎలాంటి రుసుము కానీ అక్కడ చెల్లించాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇవన్నీ మీరు చేసుకొని కనుక రెడీగా పెట్టుకుంటే కనుక మీకు మహాలక్ష్మి పథకానికి సంబంధించిన రెండు వేలు అయితే వస్తారు. అయితే మనకు తప్పనిసరిగా ఎవ్వరూ డిసప్పాయింట్ చెందొద్దు. మహాలక్ష్మి పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు సంబంధించి నెక్స్ట్ మార్చిలోనే మనకు ఉండే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. మనకు ఆల్రెడీ రెండు పథకాలు స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఈ ఫిబ్రవరిలో అయితే మనకు రెండు పథకాలను అయితే స్టార్ట్ చేయబోతున్నారు. నెక్స్ట్ మనకు మార్చిలో కూడా ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయల ఖాతాలు అయితే రాబోతున్నాయండి. తప్పనిసరిగా ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది కలెక్ట్ చేసుకొని మీరు పెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేట్. అయితే మీ యొక్క పేరు ఉందో లేదో, మీరు ఎలిజిబుల్ అయ్యారా, మీ యొక్క స్టేటస్ అనేది ఎక్కడ ఉంది, అంటే మీ యొక్క స్టేటస్ అనేది అప్రూవ్ అయిందా లేదా, ఇంకా మధ్యలోనే ఉందా అని చెప్పేసి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తున్నాను. ఆ లింక్ పైన చక్కగా క్లిక్ చేసుకొని మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్కి సంబంధించి ఎంటర్ చేసి మీరు సెర్చ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే కనుక మీ యొక్క స్టేటస్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో దాన్ని బట్టి మీరు కొంచెం ఫ్రీగా అంటే మీరు కొంచెం ఎగ్జైట్మెంట్ అనేది అవ్వచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.